మిత్రులారా, నా పేరు పెద్దిరెడ్డి రాము, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శిని. ఈ ramachandrapuram నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని ప్రజల ఆకాంక్ష మేరకు, ఎంచేతంటే మేము గత మూడు సంవత్సరాల నుంచి అమలాపురంతో ఉన్న బా అమలాపురం జిల్లా హెడ్ క్వార్టర్కి వెళ్ళడానికి ప్రజలు బా పడుతున్న బాధలు మేము చూసాం ప్రత్యక్షంగా. ఎంచేతంటే రేవు దాటడానికి ప్రమాదకరమైన పరిస్థితి ఉంది. బస్సు మీద వెళ్ళాలంటే ఇక్కడి నుంచి యానం వెళ్ళాలి, యానం నుంచి అమలాపురం పోవాలి. దాని సమస్య మీద మేము సిపిఐగా ramachandrapuram టు అమలాపురం బస్సు వేయించడం జరిగింది. అయినప్పటికీ కూడా చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ అన్ని మండలాల్లో ramachandrapuram మండలం, గంగవరం మండలం, ఈ ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్న కారణంగా మేమందరం కూడా జేఏసీగా ఏర్పడి, రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు జేఏసీగా ఏర్పడి ఈ ప్రజల ఆకాంక్ష మేరకు జరుగుతున్న ఈ విలీన ramachandrapuram నియోజకవర్గాన్ని కాకినాడలో విలీనం చేయాలనే ప్రతిపాదనని మంత్రివర్గ కమిటీ ముందు కూడా ఉంచడం జరుగుతుంది. ప్రభుత్వం, ప్రజలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీన్ని ముందుకు తీసుకోవడానికి రావాలని కమ్యూనిస్ట్ పార్టీ తరఫున కోరుతాం.